నమస్తే అండి. ఇవి యూట్యూబ్లో ఒకరు వీడియోస్ చేస్తుంటారు, వాళ్ళు ఆన్లైన్లో ఇవి సేల్ చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి సున్నిపిండి అండి, రాణివాసపు సున్నిపిండి అని. యాక్చువల్గా నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను ఇవి. మొత్తం 5 kgs ఇవి తీసుకున్నా అండి. ఒక 2 kgs వచ్చేసి హెర్బల్ షాంపూపౌడర్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఇదేంటంటే ప్రతి మార్చిలో కొత్తగా చిగుర్లు వస్తాయి కదా, మల్లెపూలు కానీ అలాంటివన్నీ ఎండబెట్టేసి అదే టైంలో ఇవన్నీ ప్రిపేర్ చేసేసి ఏప్రిల్ మంత్లో మొత్తం పౌడర్ చేపించి చేస్తారంట. అందుకోసమే లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో నేను తీసుకున్నాను. అంటే మళ్ళీ ఏప్రిల్ వరకు ఆగాలంటే మనకి పిండి చేసిన వెంటనే అయిపోతుంది, స్టాక్ ఉండట్లేదు. అంటే నేను మెయిన్ తీసుకుంది ఎందుకంటే మా ఇద్దరు పిల్లలకి నేను చిన్నప్పుడు నాకు సరిగా నలుగు ఇవన్నీ పెట్టడం తెలియక వాళ్ళకి అన్వాంటెడ్ హెయిర్స్ ఎక్కువ ఉండిపోయాయండి. అయితే ఆ అమ్మమ్మ గారు చెప్పారు అన్వాంటెడ్ హెయిర్స్ అన్నీ ప్రతిదీ పోతాయి నీట్గా అని చెప్పారు. అంటే ఏ పౌడర్స్ ఎంత కాస్ట్లీవి ఏమి వాడినా కానీ, పౌడర్స్ అనే కాదు, ఏ సోప్స్ కానీ ఎంత పెద్ద కాస్ట్లీ ప్రోడక్ట్స్ బ్రాండెడ్ ఏ వాడినా కానీ ఎవరు వైట్గా అయితే రారండి. ఉన్నది చర్మం నిగారిస్తూ ఉంటుంది అంతేగాని. కాకపోతే నేను తీసుకున్న మెయిన్ పర్పస్ మా పిల్లలకి అన్వాంటెడ్ హెయిర్స్ అదంతా బాడీ నిండా చాలా ఉన్నాయి, అవి పోతాయి అనేసి దానికి కూడా యూజ్ అవుతుంది అని ఆవిడ చెప్పారు కాబట్టి నేను క్లియర్గా అందుకోసమే తీసుకున్నా. మొత్తం 5 kgs తీసుకున్నా, ఎందుకంటే మళ్ళీ 1 ఇయర్ వరకు ఇంకా ఇవి దొరకవు కదా, అందుకోసమే ఇంకా డైలీ చేపిస్తామనేసి. ఇవి ఇంకా 3 ప్యాకెట్స్ మిగిలాయండి. కాకపోతే ఏమైందంటే నేను వీటితో పాటు హెర్బల్ షాంపూపౌడర్ ఉంటుందండి, అది కూడా తీసుకున్నా. అవి 2 kgs 3 kgs తీసుకున్నా, నాకు గుర్తులేదు. కాకపోతే హెర్బల్ షాంపూపౌడర్ అయితే నాకు కేజీ 1600 రూపాయలండి, ఒక్క కేజీ 1600 రూపాయలు. తర్వాత షిప్పింగ్ వచ్చేసి 150 రూపీస్. మీరు ఎన్ని కేజెస్ తీసుకుంటే అంత extra shipping charges compulsory pay చేయాల్సిందే అండి. అలా ఎన్ని కేజెస్ తీసుకుంటే అన్ని షిప్పింగ్ ఛార్జెస్ అంటే ప్రతి కేజీకి 150 రూపాయలు, 2 కేజీలు తీసుకుంటే 300 రూపాయలు. మీరు ఎన్ని కేజీలు తీసుకున్నా షిప్పింగ్ ఛార్జెస్ అంటే ప్రతి కేజీకి మీరు ఎక్స్ట్రా పే చేయాల్సిందే అనమాట. అట్లా అది తీసుకున్నాను. తర్వాత ఈ సున్నిపిండి తీసుకున్నా. ఇవి మొత్తం 5 కేజీలు కదండి. ఓన్లీ షిప్పింగ్ ఛార్జే ప్రతి కేజీకి 150 రూపాయలు లెక్కన
5 కేజీలకి 750 రూపాయలు పే చేశా.
కాకపోతే తీసుకున్నాక నా రివ్యూ చెప్తున్నా ఇది, ఎందుకంటే నేను ఓన్గా నా డబ్బులతో నేను కొనుక్కున్నా కాబట్టి నాకు ఎట్లాంటి రిజల్ట్ వచ్చింది, అంత రేటు పెట్టి తీసుకున్నాక మనం ఇవి నిజంగా అసలు వర్తబుల్లా అని నేను రివ్యూ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే ఇంత అమౌంట్ పెట్టి మనం నమ్మి తీసుకున్నప్పుడు అవి మనకి కొంచెమన్నా రిజల్ట్ ఇస్తే బాగుంటుందండి. రియల్గా చెప్తున్నా. దీనిలో ఏదేదో చాలా ప్రోడక్ట్స్ చాలా రకాలు అన్నీ కలిపి చేశారు.
ఎంతో కష్టపడ్డారు, చేశారు. కానీ టూ మచ్ ప్రైస్ అనిపించింది. అయినా కూడా మనకి యూజ్ అయితే సరే, ఇప్పుడు ఉండే రోజుల్లో అన్నీ కల్తీ అయిపోతున్నాయి. అందుకోసమే మళ్ళీ జనాలు పాత రోజుల్లోకి వెళ్ళి ఇట్లాంటివన్నీ పాత రోజుల్లో ఎట్లా పెద్దవాళ్ళు ఈ సున్నిపిండ్లు ఇవన్నీ వాడేవాళ్ళు, షాంపూలు, కుంకుడుగాయ పౌడర్లు ఇవన్నీ వాడేవాళ్ళు, అలాంటి రోజుల్లోకి వెళ్ళిపోతున్నారు. అలాంటివి దొరకాలంటే ఎంత డబ్బులు పెట్టినా సరే మనకి మంచిగా ఉంటాయి అనేసి అట్లా జనాలు ఆలోచిస్తున్నారండి. అలాగే నేను ఆలోచించి తీసుకున్నాను. కాకపోతే ఏమైందంటే, నేను ప్రతిరోజు మా పాలపై పాలు పోయడానికి వస్తారు కదా, నేను వచ్చిన పాలు ప్రతిరోజు అప్పుడు తీసి పెట్టుకునేదాన్ని ఒక గ్లాసు. ఎందుకంటే ఈ సున్నిపిండి ఎలా వాడాలంటే, మనం పచ్చిపాలు సున్నిపిండి వేసి పచ్చిపాలల్లో కలపాలన్నమాట. దాన్ని ఒంటికి పట్టించి బాగా తర్వాత కాసేపు ఆరనిచ్చాక అప్పుడు మళ్ళీ రుద్ది, ఇంకెలాంటి సోపులు అలాంటివి ఏమి యూజ్ చేయొద్దు. అట్లా బాగా మర్దన చేసినట్టు రుద్ది తర్వాత కాసేపు డ్రై అయ్యాక ఒక 10 నిమిషాలు ఆగి స్నానం చేయాలని చెప్పారు. నేను మా పిల్లలకి 2 కేజీలు అయిపోయినంత వరకు అట్లే చేయించాను. సున్నిపిండి అయితే పర్లేదు, అంటే మంచిగానే ఉంది. ఎలాంటి ఇబ్బందులు అట్లేం లేదు. మనకేం వైట్ వచ్చేది అది ఇది ఏం లేదు. కానీ నాకైతే నేను తీసుకున్న మెయిన్ పర్పస్ పిల్లలకి అన్వాంటెడ్ హెయిర్ పోవాలని, కానీ ఒక్క వెంట్రుకు కూడా పోలేదండి. ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి. నాకైతే ఎలాంటి రిజల్ట్ చూపించలేదు. మామూలుగా మనం సున్నిపిండి జస్ట్ పెసరపిండి, శనగపిండి ఇట్లాంటివి వేసుకుని ఇంట్లో చేసుకుంటాము. సేమ్ అలాగే అనిపించింది నాకైతే, ఏం డిఫరెన్స్ అనిపించలేదు. దీనికి ఇంత కాస్ట్ పెట్టి తీసుకున్నానా అని తర్వాత ఫీల్ అయ్యాను. నాకైతే అసలు అంటే సున్నిపిండి అంటే మనం ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు కూడా చేసేదాన్ని. కాకపోతే దీనిలో ఇంకా రకరకాల ఇంగ్రీడియంట్స్ ఏదేదో చాలా తెలియని కూడా మనకి తెలియనివి, వాళ్ళు పెద్దవాళ్ళు కదా వాళ్ళకి తెలిసి ఉంటాయి. ఇట్లాంటివన్నీ కలుపుతున్నారు కాబట్టి మనకి ఇంకా నేను ఏదైతే అనుకున్నానో దేనికోసం తీసుకున్నా అట్లా హెయిర్ అంతా మంచిగా రిమూవ్ అయిపోద్ది అనేసి ఆ పర్పస్లో తీసుకున్నా. కానీ నాకైతే ఎలాంటి రిజల్ట్ చూపించలేదు దానిలో అయితే. ఇంకా నాకు చాలా ఇబ్బంది అనిపించింది. రోజు పిల్లలకి స్కూల్ టైం కంటే చాలా ముందే స్నానానికి తీసుకెళ్ళడం, ఇద్దరికి అంతసేపు పాలతోని ఇది చేసి మర్దన చేసి అంతసేపు వెయిట్ చేపించి మళ్ళీ స్నానం చేయించడం, ఇదంతా చాలా టైం టేకింగ్ అనిపించింది. తర్వాత ఇంకా నాకు రిజల్ట్ కూడా కనిపించలేదు. ఆల్మోస్ట్ 3, 4, 5, 6 నెలల వరకు వాడినట్టున్నా 2 ప్యాకెట్లే. కాకపోతే కొంచెం పౌడరే చాలా ఎక్కువ సేపు మొత్తం వస్తుంది అనమాట. అయినా కానీ నాకు ఎలాంటి రిజల్ట్ అనిపించలేదు. ఇంకా తర్వాత వాడే ఇంకా టైం కూడా ఉండట్లేదు, సరిపోవట్లేదు. చాలాసేపు వరకు ఈ స్నానాలతోనే సరిపోతుంది అనేసి ఈ 3 ప్యాకెట్లు అట్లే మిగిలిపోయాయండి, 3 కేజీలు ఇవి. ఇంకా తర్వాత షాంపూ గురించి వస్తే ఇదైతే అట్లీస్ట్ సరే అనిపించింది, కానీ షాంపూ అయితే నాకు అస్సలు ఘోరం అయిపోయిందండి. ఫస్ట్ యాక్చువల్గా మేము ఒక ప్యాకెట్ ట్రై చేద్దామని ఒక ప్యాకెట్ తీసుకున్నాను, 1600 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనమాట. తర్వాత కొన్ని రోజులు వాడాము, ఒక 1 మంత్ వరకు అయితే చాలా బాగా అనిపించింది షాంపూ అయితే.
అందుకని మేము వెంటనే ఇంకొకటి ఆర్డర్ చేసుకున్నాం అనమాట. అయితే తర్వాత ఏమైంది, నిదానంగా దాని యొక్క ఏదైతే మాకు అది ఎఫెక్ట్ చూపించడం స్టార్ట్ అయిందనమాట. ఎట్లా అంటే స్లోగా మంచిగా ఉన్న జుట్టు రెడ్గా అయిపోవడం, అంటే మామూలుగా మనం గుర్రబొచ్చు ఉంటుంది కదా అట్లా అనమాట. ఒక ఎర్రగా అదొక రకమైన తాటి పీచులాగా అయిపోతుంది జుట్టు, చాలా రెడ్డిష్గా బ్లాక్గా ఉన్న మంచి హెయిర్ ఎర్రగా అయిపోతూ ఉన్నది. అసలు జుట్టు ఆకారమే లేదనమాట, అసలు అట్లా అయిపోయింది. తర్వాత వచ్చేసి హెయిర్ ఫాల్ కూడా స్టార్ట్ అయింది. యాక్చువల్గా అవి ఎక్కువ కుంకుడు కాయలు వాడితే కూడా ఒట్టి కుంకుడుకాయలు జుట్టు కొంచెం ఎర్రగా అవుతుంది. మేము చిన్నప్పుడు వాటితోనే చేసేది. కానీ ఇదేమైందంటే నిదానంగా హెయిర్ ఫాల్ అవుతూ ఉండే అనమాట. ఇంకా నాకు చాలా భయమైంది, అరే ఇంత మంచి ప్రోడక్ట్ అని చెప్పి ఇంత రేటు పెట్టి తీసుకున్నాం కదా ఇలా అవుతుందనేసి. తర్వాత ఇంకా నేను అది కూడా పక్కన పెట్టేసాను అండి. ఇంకా అసలు ఒక ప్యాకెట్ అయితే వేస్టే అయిపోయింది, ఒకటే ప్యాకెట్. మేము అది ఇంకా సగంలో ఫస్ట్ ప్యాకెట్ కొని సగం వాడుతూ ఉండంగానే ఇంకో ప్యాకెట్ ఆర్డర్ చేశాను, సరే బాగుంది కదా అనేసి. ఫస్ట్లో స్టార్టింగ్లో అర్థం కాలేదు కానీ నిదానంగా దాని ఎఫెక్ట్ అయితే చూపించింది, జుట్టు ఎర్రగా అయిపోయింది, హెయిర్ ఫాల్ అయిపోతుంది అని చెప్పేసి. తర్వాత మేమైతే ఆ షాంపూ వాడడమే మానేసాము. ఇంకా ఒక ప్యాకెట్ కూడా వేస్ట్ అయిపోయింది. ప్రజెంట్ అయితే మేము GOWDURBAR నుంచి ఒక షాంపూ తెప్పించుకున్నామండి, హెర్బల్ షాంపూ. నేను అది వీడియో కూడా ఆల్రెడీ ఛానల్లో ఉంది. ప్రజెంట్ అయితే అదే యూజ్ చేస్తున్నాం. ఇప్పటికి దాదాపు 4 నుంచి 5 నెలలు అయి వస్తుంది అది తీసుకొని. చాలా తక్కువ రేట్ అండి, 300 రూపాయలు మాత్రమే. 750 ml 499 rupees అయితే గోదర్బార్లో ఫ్రీ షిప్పింగ్ అండి. నేనైతే అప్పుడు చాలా ప్రోడక్ట్స్ తీసుకున్నా GOWDURBAR నుంచి. అప్పుడు ఈ హెర్బల్ షాంపూ కూడా ట్రై చేద్దామని తీసుకున్నా. ప్రస్తుతానికి అదే యూజ్ చేస్తున్నాము. ఎలాంటి మాకైతే హెయిర్ ఫాల్ కానీ అలా ఏం లేదంటే చాలా బాగుంది. మా జుట్టు కూడా మళ్ళీ స్లో స్లోగా నేను తర్వాత అంటే మా పాపకి యూజ్ చేసేది జుట్టుకి. తర్వాత ఎర్రగా అయిపోయింది కదా, తర్వాత నేను ఏం చేశాను అంటే ఎక్కువ ఇంకా హెయిర్ ప్యాక్స్ పెట్టడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే జుట్టు చాలా అసహ్యంగా అయిపోయింది, ఎంత బ్లాక్గా ఉన్న జుట్టు ఎర్రగా అయిపోయేకి చాలా బాధ అనిపించింది. అందుకోసమే ఎక్కువ మందారము, మెంతులు, పెరుగు ఇవన్నీ కలిపి హెయిర్ ప్యాక్స్ తయారు చేసి అవన్నీ వేస్తా. అట్లా కొంచెం ఇంకా ఎక్కువ కేర్ తీసుకోవడం వల్ల ఇప్పుడిప్పుడు కొంచెం మళ్ళీ హెయిర్ మంచిగా మామూలుగా వస్తుంది. ఇంకా తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అయితే హెర్బల్ షాంపూ ఏదైతే GOWDURBAR నుంచి తీసుకున్నామో అదే యూస్ చేస్తున్నా. ప్రజెంట్ అదే బాగుందండి, మాకైతే నచ్చింది. అందుకే అదే ప్రోడక్ట్ మళ్ళీ తీసుకోవాలనుకున్నా. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి దెబ్బ పడ్డది కాబట్టి మళ్ళీ వెంటనే ఆర్డర్ చేయొద్దు, మొత్తం కంప్లీట్గా వాడినాక నచ్చితే అప్పుడు తీసుకుందాం అనేసి ఆగాను.
ప్రజెంట్ అయితే మాకు అది చాలా నచ్చింది, బాగుంది. హెయిర్ ఫాల్ అనేది కామన్గా ఎవరికైనా హెయిర్ ఫాల్ అనేది ఎంత హెల్దీ హెయిర్ ఎంత హెల్దీగా మెయింటైన్ చేసినా హెయిర్ ఫాల్ అనేది కొంచెమైనా అయితేనే ఉంటుంది. అది కామన్ అనమాట ప్రతి ఒక్కరిలో. 1 నుంచి 20 వరకు వెంట్రుకలు ఎవరికైనా ఊడుతాయి డైలీ లైఫ్లో. కాకపోతే అంతకు మించి ఎక్కువ ఊడితే దాన్ని డిసీజ్ లాగా, అంటే ఏదో సంథింగ్ రాంగ్ అన్నట్టు అనమాట. అట్లా మామూలుగా మనకి ఏదైతే ఒక 20 వరకే వెంట్రుకలు డైలీ ఊడితాయి ఆ పర్పస్లో మామూలుగా ఊడుతున్నాయి. కానీ టూ మచ్ హెయిర్ ఫాల్ అయితే ఏం అవ్వట్లేదు. ప్రజెంట్ అదే యూస్ చేస్తున్నాం కాబట్టి మేమైతే నా పర్సనల్గా మేము డబ్బులు పెట్టుకున్నాం కాబట్టి ఒకసారి నా రివ్యూ అయితే చెప్తున్నాను. అందుకే ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఒకసారి ఆలోచించి చూసి తీసుకోండి. ఎందుకంటే తక్కువ కాస్ట్ కూడా కాదు కదా, చాలా కాస్ట్ కాబట్టి. నాకైతే ఎలాంటి ఇది లేదండి. జస్ట్ నేను డబ్బులు పెట్టి ఇంత అమౌంట్ పే చేసి తీసుకున్నా కాబట్టి నాకు కొంచెం అంత వర్తబుల్ కాదు కదా అనేసి నేను genuine review ఇవ్వాలనుకున్నా, అందుకోసమే వీడియో చేశాను. అంతకు మించి ఇంకేం లేదు. ఇదిగోండి ఈ 3 ప్యాకెట్స్ అనమాట ఇట్లా మిగిలిపోయాయి, లాస్ట్ ఇయర్ తీసుకున్నవి ఇవి. ఇంకా ఎలాగోలా ఇంకా ఇంత కాస్ట్ పెట్టి వేస్ట్గా పక్కన పడేయలేను కదా, అందుకోసమే ఇంక ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది, పిల్లలకు కూడా హాలిడేస్ కాబట్టి ఇంక ఈ హాలిడేస్లో ఎంతైనా ఇంట్లోనే ఉంటారు కదా, కొంచెం టైం మనకు అటు ఇటు అయినా ఇబ్బంది లేదు. అందుకే ఈ సమ్మర్లో యూస్ చేసేయాలనుకుంటున్నా. అది అట్లా అని చెప్పి 3 కేజీలు పక్కన పడేయలేను కదా, అందుకే ఈ సమ్మర్లో యూస్ చేయాలని బయటికి తీసాను. అందుకే ఒకసారి రివ్యూ కూడా షేర్ చేద్దామని షేర్ చేశాను. ఇదైతే పర్లేదండి, మరి మనకి అంటే జస్ట్ ఒక మంచిగా ఒక స్నానం చేసిన ఫీలింగ్ ఉంటుంది అనమాట, సోపులతో కాకుండా చర్మం కానీ అంతా మంచిగా ఉంటుంది. అంతేగాని ఎలాంటి వేరే మనకి చర్మం మొత్తం బాగా వైట్ అయిపోవడము, లేదంటే హెయిర్ ఫాల్ అయిపోయి మంచిగా అన్వాంటెడ్ హెయిర్ అంతా పోయి క్లియర్ అవ్వడము ఇలాంటివి అయితే ఏం ఉండదండి. అలాంటి మ్యాజిక్స్ అయితే ఏం జరగవు. అన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే అస్సలు పెట్టుకోని అవసరం లేదు. జస్ట్ మనం మంచి స్నానం చేసిన ఫీలింగ్ రావడం అనమాట, అంతే, దానికి మించి ఏం లేదు. ఇదండి ఫైనల్గా. Thank you.